జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. మనం శ్రీ మహాభారతమందలి ఉద్యోగ పర్వమందుగల ప్రజాగర పర్వమను ఉపపర్వములోని విదుర నీతి వాక్యాలను తెలుసుకుంటున్నాము. నా పేరు పులి. నేనొక జ్ఞానాన్వేషిని. నాకు తెలియని విషయాలు తెలుసుకుంటూ మీకు తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. మనస్సు ఎందుకు పాడవుతుందో, తెలివైనవాడు అందుకు ఏం చేయాలో విదురుని మాటల్లో విందాం. భరతవంశీయుడా, కపటోపాయాలు ప్రయోగించి తాత్కాలికంగా సిద్ధి పొందిన పనులపై మనస్సు పెట్టకు. అంటే కపటోపాయంతో పొందిన ద్యూత విజయం మీద దృష్టి పెట్టవద్దు. అలాగే జాగరూకతతో ఉపాయంతో చేసిన పని సిద్ధించనప్పుడు తెలివైనవాడు మనసు పాడు చేసుకోకూడదు. మరొక్కసారి ప్రయత్నం చేయాలి. జై శ్రీరామ్.